నమస్కారాలండి. నా పేరు ఘట్టమనేని దిలీప్ కుమార్ అండి. మాది లింగంపాడు గ్రామం, దొరవారి సత్రం మండలం, తిరుపతి జిల్లా. మన ఏడీ గారు రాజ్కుమార్ సారు కొత్త రకం వచ్చినాయి, అవి వేయమని చెప్పేటప్పటికి ఎక్కడ దొరుకుతాయి సార్ అంటే నెల్లూరులో దొరుకుతాయి, శ్రీలక్ష్మి మేడం కలవండి అన్నారు. ఆ తర్వాత శ్రీలక్ష్మి దగ్గర నేను ఈ వెరైటీ NLR 3648 number ఇది సన్న రకము, అన్నిటికన్నా బీపీటీ కన్నా కూడా కేఎన్ఎం కన్నా కూడా చాలా సన్న రకం ఇది. ఇది వేసి నేను ఇప్పటికి ఈ రోజుకి 38 రోజులు అయింది. ఇంకొక 5-6 రోజుల్లో పంట హార్వెస్టింగ్కి వస్తుంది. ఇది పంట రైతుకు మంచిదండి. మా పొలంలో బోర్ నీళ్ళే వాడాము, ఇవి కాలువ నీళ్ళు అట్లాంటివి వాడకుండా ఈ బోర్ నీళ్ళకి కొంత సౌడు నేలకు కూడా బాగా బ్రహ్మాండంగా పైరయిందండి ఇది. పోతే పడదండి, ఎత్తు ఎదగదండి ఇది. మందులు కూడా ఒక కోట తగ్గించేసానండి. అంటే కొత్త వెరైటీ కదా, వాళ్ళు చెప్తారు పెరగదనేసి మనకు అర్థం కాక మళ్ళీ పడిపోతే మళ్ళీ బాధ వర్షాలకి అని చెప్పని నేను ఒక కోట కూడా మందు తగ్గించేసి 3 సార్లు వేసుకున్నానండి. లది కొద్ది కొద్దిగా వేసుకున్నాను కానీ ఎక్కువ వేయలేదు పైరుకి. పైరు మటుకు బాగుందండి. ఇది వచ్చి రెండు పంటలకి, వర్షాకాలం ఎండాకాలం రెండు సీజన్లకి అనువైన రకం అండి ఇది. ఇది ఇంట్లో మనకు ఏ తెగుళ్ళు అనేటివి ఎక్కువ రావటం లేదండి. ఒక్క తాటాకు తెగులు అనేది మటుకు అక్కడక్కడ కనిపిస్తుంది. దాన్ని మనము మందులు వాడుకుంటే సరిపోతుంది. ఇంకా దోమపోటు ఏం రాలేదు, బ్రహ్మాండంగా ఉంది పైరు మటుకు. ఒకసారి చూడండి కావాలంటే పైరు దగ్గరకు వచ్చి. ఇంకా వారం రోజుల లోపల మేము కోస్తామండి. ఇప్పుడు ఇది చూసేదానికి నెల్లూరు నుంచి పరిశోధనా కేంద్రం నుంచి శ్రీలక్ష్మి మేడం గారు వాళ్ళు అక్కడి నుంచి పదే పదేగా ఎట్లా ఉంది ఈ ఏరియాకి, ఇది సూటబుల్లా కాదా అని చెప్పి అనేసి నా దగ్గరకు వచ్చి ఫీల్డ్ మీద చూసుకొని వాళ్ళు బ్రహ్మాండంగా ఉంది పంట అని చెప్పి వాళ్ళు కొద్దిగా ఇవే 3648 NLR number బియ్యం కూడా కొద్దిగా తీసుకురావడం జరిగింది. అది ఇక్కడే వండిపించి మా ఊర్లోనే చూశారు రైతు సోదరులందరూ. అది బాగుండింది, తినేదానికి బాగుంది, వండుకునేదానికి బాగుంది అని చెప్పి అనేసి అందరూ అన్నారు. కాబట్టి ఇది రైతులకి మెచ్చిన పైరండి ఇది. దీన్ని వేసుకుంటే మంచి దిగుబడులు వస్తాయి. ఉరామరిగా ఒక 40 పైన అవ్వచ్చు అని అనుకున్నాను. అందరూ రైతులు చూసిన వాళ్ళందరూ ఇంకా ఎక్కువ అవుతాయి అంటున్నారు. కానీ నేను అనుకున్నది అది కోస్తే ఇంకా వారం రోజుల లోపల నేను ఖచ్చితంగా చెప్పగలుగుతానండి.
లింగంపాడు గ్రామంలో ఈ యొక్క NLR 3648 అనే రకాన్ని కూడా చూడడం జరిగింది. ఇది మన నెల్లూరు వరి పరిశోధన జరిగింది కాబట్టి సైంటిస్టులు ఇది మనం అందరం కూడా చూస్తున్నాము. ఇది మంచి వెరైటీగా మనకు తెలుస్తున్నది. ఎందుకంటే గింజ సైజు కూడా చాలా తక్కువగా ఉంది. ఇది 135 రోజులని మనకు అందరికి కూడా తెలుస్తూ ఉన్నది. కాబట్టి మీరు ఇప్పుడు పంట చూస్తున్నారు, చాలా బాగుంది పంట. ఒక 40 బస్తాల కంటే తగ్గదు ఇది. గింజ కూడా ఇది బీపీటీ కంటే చాలా చిన్నదిగా ఉంది. అంటే ఇది బీపీటీ నుంచి వేరే లైన్ నుంచి కూడా ఇది దీన్ని క్రాస్ చేయడం జరిగింది. ఇది తెగుళ్ళు చూసినట్లయితే మనకు ఇక్కడ మనం పైర్లో చూస్తున్నాం, ఎక్కడ కూడా మోపిప్పు కానీ లేకపోతే ఇతర రకాల తెగుళ్ళు కూడా పెద్దగా ఏం మనకు కనిపించడం లేదు. ఇది మనకు మన జిల్లాకు అనువైన రకము. మనం చూస్తున్నాం ఇప్పుడు మన జిల్లాలో అంతా కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కేఎన్ఎం రకాలు డామినేట్ చేస్తున్నాయి. అయితే ఈ రకాలు గత సంవత్సరాల్లో బాగా దిగుబడులు ఇచ్చినాయి, కానీ ఇప్పుడు రాను రాను ఇవి ఎక్కువగా ఈ మోపిప్పు వస్తూ ఉంది దీంట్లో. కాబట్టి దీనివల్ల పంట అంతా కూడా దిగుబడి తగ్గిపోతూ ఉంది. ఇంకా కేఎన్ఎం రకాల్లో మనం డిసడ్వాంటేజెస్ చూసినప్పుడు అంటే వీటి వల్ల వీటిని సకాలంలో వేసుకోవాలా. ఇప్పుడు ఆర్ఎన్ఆర్ రకం ఉంది, RNR 15048 అనేది, ఇది నవంబర్ 15 తర్వాతనే నారు పోయాలి. అంతే నీ ముందు పోసినా తర్వాత పోసినా కూడా, అంటే ఇటు లేటుగా పోసినా ఇటు ముందుగా పోసినా కూడా ఇది ఎన్నులు వచ్చేస్తుంది. అదేవిధంగా కేఎన్ఎం రకాలు ఇతర రకాలు కూడా అలాగనే ఉన్నాయి. కాబట్టి ఎలాంటి భయం లేకుండా మనకు ఎప్పుడైనా ఇటు లేట్ అయినా మరి ఇటు ముందుగా అయినా కూడా పోసుకునే దానికి ఇప్పుడు ఈ NLR 3648 అనే రకము ఇటు ముందుగా కూడా పోసుకోవచ్చు, అదేవిధంగా మరి లేటుగా కూడా పోసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సీజన్తో సంబంధం లేదు. కాబట్టి ఇలాంటి రకాన్ని మనం రైతులందరూ కూడా చుట్టుపక్కల గ్రామాల్లో ఇప్పుడు నెల్లూరు జిల్లాలో అయితేమి, అదేవిధంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఇట్లా సూళ్ళూరుపేట, మరి అదేవిధంగా నాయుడుపేట, గూడూరు ఈ మండలాలు, వెంకటగిరి మండలాల్లో అయితేమి, అదేవిధంగా నెల్లూరు చుట్టుపక్కల ఉన్న మండలాలు అయితేమి, మరి అటు మెట్ట ప్రాంతంలో కూడా నెల్లూరు జిల్లాలో ఉదయగిరి ప్రాంతాలు అయితేమి, అన్ని జిల్లాల్లో కూడా అన్ని మండలాల్లో కూడా ఇది రైతులు నిర్భయంగా సాగు చేసుకోవచ్చు. ఇది మంచి దిగుబడి ఇచ్చే రకము. కాబట్టి మీరు కూడా చూడండి. ఒకవేళ మీరు వేయాలనుకుంటే మరి ఎక్కువ ఎకరాలు వేయకుండా కనీసం ఒక 2-3 ఎకరాలు వేసుకొని చూడండి. మరలా కూడా మీరు కూడా చూడొచ్చు. ఇప్పుడు ఇది దాదాపు ఒక 1 ఇయర్ నుంచి కూడా మనకు పోయిన సంవత్సరం నుంచి కూడా ఇది రైతుల ఫీల్డ్లో ఉంది, చక్కగా మరి దిగుబడులు ఇస్తూ ఉంది. కాబట్టి రైతులందరూ కూడా దీన్ని ఎక్కువగా వేసుకున్నట్లయితే మంచి దిగుబడి వస్తుంది, లాభాలు వస్తాయి. మనకు దాదాపు 40 బస్తాలకి దిగుబడి తగ్గదు కాబట్టి రైతుకి మరి అధిక ఆదాయం చేకూర్చేదానికి అవకాశం ఉంటుందని కూడా రైతులందరికీ తెలియజేస్తున్నాను.